గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
చిన్నగా ఉన్నప్పటి నుంచి మనం ఇప్పటిదాకా కానీ, మన మీ పెళ్ళయిన దాకా కానీ చేసిన థింగ్స్ ఉంటాయి, చిలిపి పనులు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా దాచుకోవడం కానీ, ఆ పని తెలియవద్దు వాళ్ళకి, అది చేసిన మనం తింగర పని అని వాళ్ళకి తెలియవద్దని, అట్లా మీరేమైనా చేసిరా?
ఏం చేయలే గాని కాలేజ్‌లో ఒకసారి గేట్ దుంకినా అనమాట. బంక్ కొట్టడానికి. యాక్చువల్లీ నేను నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ ఉంటది. మేమిద్దరం ఏందంటే ఆ రోజు ఇట్లనే ఒక ప్రోగ్రామ్ అవుతుంది కాలేజ్‌లో. ఇట్లా సమ్ ట్రెడిషనల్ డేకి రిలేటెడ్ ప్రోగ్రామ్ అవుతుంది. మేము ఎప్పుడెప్పుడు కాలేజ్ త్రీ థర్టీ గంట కొట్టగానే ఎప్పుడు బయట ఉండాలా అని మేము ఎదురు చూస్తుంటాము. ఆ రోజు ఏంది ఆ ఈవెంట్ వల్ల గేట్స్ అన్నీ క్లోజ్ అనమాట. ఫైవ్ దాకా గేట్స్ తెరవరంట. మేము ఐదు దాకా గేట్స్ తెరవరంటే ఏం చేస్తాం ఇంతసేపు కాల్ మూడున్నర దాకా భరించుడే ఎక్కువ అంటే ఇంకో రెండు గంటలు ఉండాలంటే ఎవడుంటాడు ఇక్కడ అని ఎంతసేపు వాచ్‌మెన్ని పర్మిషన్ అడిగినా ఆయన ఇవ్వడు. మా కాలేజ్ సెక్యూరిటీ గార్డ్ ఎట్లా అంటే ఆయన ఒక సీఎం, పీఎంకి సెక్యూరిటీ గార్డ్ ఎంత స్ట్రిక్ట్ ఉంటారో అట్లా ఉంటాడు ఆయన.
ఆ!
అస్సలు ఒప్పుకోనే ఒప్పుకోడు తెలుసా? ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఆయనని బ్రైబ్ చేద్దామని చూసినా కూడా, అన్నా నీకు వంద రూపాయలు ఇస్తే గేట్ వదులు అంటే కూడా తీసుకెళ్ళి మమ్మల్ని హెచ్ఓడి ముందు నిల్చోబెడతాడు. అంత స్ట్రిక్ట్ అనమాట. అట్లాంటి సెక్యూరిటీ గార్డ్‌ని నేను ఇంతవరకు చూడలేదు. అంత లాయల్‌గా పనిచేస్తాడు ఆయన. ఇప్పుడు ఈ సెక్యూరిటీ ఆయనని ఎస్కేప్ అవ్వడం మనం కష్టమే. ఏం చేద్దామని ఆలోచిస్తున్న ఫ్రెండ్ అన్నది టూ గేట్స్ ఉంటాయన్నమాట మాకు.
హ్మ్.
మధ్యలో సెక్యూరిటీ ఆఫీస్ ఉంటది. ఇటు పక్కన ఒక గేట్ ఉంటది. ఇటు పక్కన ఒక గేట్ ఉంటది. సో, సెక్యూరిటీ ఫేసింగ్ ఎటుంటదంటే ఇటు సైడ్ ఉంటది. సో, ఆయన ఇటు వైపోలనే చూస్తుంటాడు. మనం ఈ గేట్ దుంకి వెళ్ళిపోదాము అని అన్నది.
హ్మ్.
<chuckles> నేనన్నా రిస్క్ ఏమోనే అవసరమానే అంటే చెయ్యాలి అప్పుడప్పుడు లైఫ్‌లో <laughs> రిస్క్ లేకపోతే మిగిలేది రస్కే. ఏం కాదు దుంకుదాము, దుంకి వెళ్ళిపోదాము అని అన్నది.
హ్మ్.
సరే అని చెప్పి ఫస్ట్ మేము ఏం చేసినాం, బ్యాగ్స్ విసిరేసినాం అటు. అటు ఇటు గేట్ మెల్లగా ఎక్కి ఆహ్, నా ఫ్రెండ్ ధ- ధైర్యం చేసి అటు పక్కన దుంకేసింది. నేను సగం దుంకే వరకు వెనకాల అబ్బాయిలందరూ ఓ అని అరుస్తున్నారు.
అయ్యో!
అంతే అయ్యా దొరికిపోయామని చూసే వరకు సెక్యూరిటీ గాడు ఉరుక్కుంటూ వచ్చాడు. మా ఇద్దరిని తీసుకెళ్ళి ప్రిన్సిపల్ ముందు నిల్చోబెట్టాడు.
హ్మ్.
అయ్యో దేవుడా! ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఎందుకు ఇట్లా చేసినామని.
ఆ!
అసలు అమ్మ ఆ- ఆ రోజైతే మర్చిపోలేను. ఆమెకి ఏదేదో చెప్పినాము.
ఏదేదో అంటే?
ఏదేదో అంటే ఇట్లా నా ఫ్రెండ్ దిల్‌సుఖ్ నగర్ వెళ్ళాలి, ఈ బస్సెస్ అవైలబుల్ ఉండవు, స్కూటీ తెచ్చుకోలేదు మేము, వాళ్ళ ఇంట్లోకి వచ్చే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ తెలుసు కదా ఏం కహానీలు చెప్తాము. ఏదో అల్లి ఏదో ఒక స్టోరీ అల్లి ఏదో చెప్పాము. చెప్తే ఆమె ఆమె ఏంటంటే బిజీగా ఉందన్నమాట అప్పుడు. షో అవుతుంది కదా కాలేజ్లో. సో తను మా మీద కాన్సన్ట్రేట్ చేసే అంత లేకుండే ఆ టైంలో. సో వదిలేసింది, మీ సంగతి నేను తర్వాత చూసుకుంటా అని వదిలేసింది. కాకపోతే ఆమె మర్చిపోలేదు.
ఓకే.
కాలేజ్లో ఏ సెమినార్ అయినా కూడా ఈ మధ్య కొంతమంది అమ్మాయిలు గోడలు దుంకుతున్నారు, గేట్లు దుంకుతున్నారు, ఏంటి ఇట్లా తయారవుతున్నారు మీరు అని ప్రతిసారి మమ్మల్ని పాయింట్అవుట్ చేయడం, అందరు మా వంక చూడడం.
<chuckles> మీ వల్లనే మాకు మాటలు వస్తున్నాయని.
ఇప్పుడు నేను తెలంగాణ అతను ఫేమస్ అయినా కదా, అట్లా కాలేజ్లో గేట్ జంప్ చేసి ఫేమస్ అయినాం అనమాట. వీళ్ళిద్దరు గేట్ జంప్ చేసిర్రు కదా, గేట్ జంప్ చేసిర్రు కదా అని అనేటోళ్ళు మమ్మల్ని చూసి.
మరి ఎగ్జామ్స్లలో?
ఎగ్జామ్స్లో కాపీ అయితే అలవాటు లేదండి.
ఆహ్, ఏదొస్తే అదే రాయాలన్నట్టు ఉంటుండే.
హ్మ్.
ఆహ్, నాది ఇంకా ఫస్ట్ రోల్ నంబర్ అన్నమాట. సో, ఏ నేను ఏం చేద్దాం అనుకున్నా నడవదు. ఫస్ట్ బెంచ్‌లోనే సావాలి నేను. <laughs> నేను అటు తిరగలేను, ఇటు తిరగలేను. సో, అది మాత్రం లేకుండే ముందు నుంచి అంతే. నా ఇనీషియల్ ఏ కాబట్టి ఎప్పుడూ అంతే ఫస్ట్ రోల్ నంబరే నాది. సో, నాకు బేసికల్లీ కాపీ కొట్టే ఆప్షన్ లేదు.
లేనందుకు కొట్టలే. లేదంటే దాంట్లో కూడా ఇరగదీస్తుండే. అంతేనా?
అంతే మరి.
ఓకే. ఫ్రెండ్‌షిప్ గురించి ఏంటి ఒపీనియన్?
ఫ్రెండ్‌షిప్ అనేదా? అంటే ఇగో పది మంది ఫ్రెండ్స్ కన్నా ఒక ఇద్దరున్నా చాలు. మనకు లాయల్‌గా, మనకి ఏ కష్టం వచ్చినా మన పక్కనుండే ఇద్దరుంటే చాలు. గొర్రెల మందలాగా పది, పదిహేను మందిని మెయింటైన్ చేస్తారు కొంతమంది. కానీ వాళ్ళకు కష్టం వచ్చిందంటే ఒక్కడు రాడు.
అవును.
అవును. అదే అదే ఒక్కరిద్దరున్నా సరే లాయల్‌గా ఉంటే మనకేదైనా ప్రాబ్లమ్ ఉంది అంటే పేరెంట్స్ కంటే ముందు వాళ్ళుంటారు.
అవును.
సో, అది ఇంపార్టెంట్. నేను అదే అనుకుంటా. పది మందితోని తిరిగేదానికంటే కూడా నీకు ఒక్కటి దొరికినా చాలు, వాళ్ళతో లాయల్‌గా ఉంటే చాలు, వాళ్ళతో టైమ్ స్పెండ్ చేస్తే చాలు అని అనుకుంటా.
అవును. మీ ఇంట్లో మమ్మీ ఇష్టమా? ఎక్కువ డ్యాడీ ఇష్టమా?
అంటే అమ్మాయిలకి డ్యాడీలే ఇష్టం కదా! <laughs> నాకు ఎక్కువ డ- ఇద్దరు ఇష్టమే కానీ డ్యాడీ ఎక్కువ ఇష్టం.
ఎవరు ఎక్కువ సపోర్ట్ చేస్తారు?
ఇద్దరు సపోర్ట్ చేశారు తెలుసా మా మమ్మీ, డ్యాడీ. నేనేమైనా అడిగితే ఇద్దరు కాదన్నారు. సో, ఈక్వల్ లవ్ వస్తది వాళ్ళ దగ్గర నుంచి. నేను ఏది అడిగినా కాదన్నారు వాళ్ళు. వద్దు అనేది రాదు వాళ్ళ నోట్ల నుంచి. చాలా గారాబం చేస్తారు.
ఓకే. మీ హస్బెండ్ గురించి చెప్పాలంటే?
మా హస్బెండ్ కూడా అంతే. ఇప్పుడు వీళ్ళిద్దరు ఎట్లనో ఆయన కూడా అట్లనే వింటాడు. <chuckles> నేను అదే అనుకుంటా. అదే నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో గానీ ముగ్గురు అంతే అట్లనే చూసుకుంటారు నన్ను.
ఓకే.
అంటే వాళ్ళకి బేసికల్లీ మా హస్బెండ్‌కి అర్థమైపోయింది. వీళ్ళ పేరెంట్స్ దీన్ని ఎట్లా ట్రీట్ చేస్తారు, ఎంత గారాబం చేసినారు అని ఒక క్లారిటీ ఉంది ఆయనకి. సో, ఏదన్నా నా ఒపీనియన్ చెప్పినా, ఏది చెప్పినా నేను మొండిగా చేస్తా అని తెలుసు. ఒక్కొక్కసారి ఆయన కోపం వస్తది. అంటే కొంచెం మొండిగా చేస్తుంది అని తెలుస్తది కానీ ఎక్కడ నన్ను ఆపాలని చూడడు. సర్లే పోనీలే అన్నట్టు వదిలేస్తాడనమాట. సో, అది అర్థం చేసుకొని నేను కూడా కొంచెం అనుకుంటా. ఇంత సపోర్ట్ చేసినప్పుడు నేను కూడా సపోర్టివ్ ఉండాలి కదా అని ఆటోమేటిక్‌గా నేను కూడా ఆయన ఎట్లా అంటే అట్లా అన్నట్టు వింటా.
స్టార్ట్ చేసావైతే.
ముందు నుంచి కూడా అంతే. ఇప్పుడు ఫస్ట్ టూ టైమ్స్ కావాలని చెక్ చేస్తుంటాను. మొండి మొండిగుంటే ఇంటాడా వినడా అని చెప్పి.
చెకింగ్స్ కూడానా?
<laughs> ఆయన వినే వరకు ఇంకా నాకు ఒక క్లారిటీ వచ్చిందనమాట.
ఓకే.
సో, ఈయన కూడా నన్ను అర్థం చేసుకుంటున్నప్పుడు నేను కూడా అర్థం చేసుకోవాలి కదా అని. సో, ఆయన చెప్పింది నేను కూడా వింటా.
మీ లైఫ్‌లో మంచి మూమెంట్ మీ ఆయనతోనున్న మూమెంట్ ఏంటి?
అంటే ఇప్పుడు మనకి పెళ్ళికి ముందు ఏదైనా ట్రిప్స్‌కి పోదామంటే ఇంట్లో ఒప్పుకోరు కదా! ఎంత జనరేషన్ చేంజ్ అయినా కూడా మా ఇంట్లో ఏది అడిగినా పెళ్లి తర్వాతనే, పెళ్లి తర్వాతనే అంటారు. పెళ్లి చేసుకో మీ ఆయనతోని ఎటన్నా పో అంటుండే. ఎంత తెలుసా మేము వాట్సాప్ గ్రూప్‌లో ఒక ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్, ట్వంటీ డేస్ గోవా పోవాలి, పోవాలని డిస్కస్ చేసుకొని అంతా పోయి మా నాన్నకి చెప్పినాక ఆయన ఒక చూపు చూసిండు ఇట్లా పైనుంచి కింది దాకా. గోవా పోతావా? ఎన్ని మార్క్స్ వచ్చినాయి నీకు మొన్న బీటెక్‌లో అన్నాడు. నా మొహం ఏడ పెట్టుకోవాలో కూడా నాకు అర్థం కాలే. ఏ గోవా లేదు ఏం లేదు.
ఎందుకు బ్యాక్‌లాగ్సా ఈ బీటెక్‌లో?
బ్యాక్‌లాగ్స్ ఏం లేవు గానీ ఆయనకి ఎట్లా అంటే నేను టెన్త్‌లో టాప్ స్టూడెంట్ అనమాట. మొన్నే నేను యాక్చువల్లీ చదువుకుంది భాష్యం స్కూల్‌లో. సో, నాది టాప్ త్రీ. నాకు బాసర సరస్వతి దేవి దగ్గర నుంచి నాకు అమ్మవారికి పెట్టిన లంగావోణి ఇచ్చారనమాట. సో, ఇంటర్‌లో కూడా అంతే. ఆహ్, టాప్ స్టూడెంట్‌నే నేను. సో, బీటెక్ వచ్చే వరకు ఎట్లా అంటే ఫ్రెండ్స్ కొంచెం అట్లా సర్కిల్ ఎక్కువైపోయి తిరగడం అది చేసి పాస్ అంటే seventy percent, seventy five percent అంటే మా డ్యాడీ నన్ను నైంటీస్‌లో చూసిండు ఆయన. నైంటీ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ ఏంది అన్నట్టు ఆయన. అందుకే నువ్వు ఎక్కడ ఉండాల్సిన దానివి నువ్వు ఎందుకు పర్సెంటేజ్ తగ్గుతుంది అని ఒక ఫీలింగ్. బ్యాక్‌లాగ్ అయితే ఇంతవరకు ఒక్కటి కూడా లేదు.
వచ్చింది రాసుకుంటూ పోవడము, పాస్ అవ్వడం.
పాస్ అవ్వడం అంతే. అది పాస్ అవ్వడం పక్కా ఆయనకి ఏందంటే పర్సెంటేజ్ ఉండాలి, టాప్‌లో ఉండాలి నా బిడ్డ ఎప్పుడు అన్నట్టు ఆయనకి.
ఓకే.
సో, ఆయన అది లేదు గాని ఎటో తిరుగుతదంట అన్నట్టు, లేదు నీకు పెళ్లి చేస్తాం బీటెక్ అయినాక నువ్వు ఏడనన్నా పో మీ ఆయనతోటి అని అంటుండే. ఇంక మా పెళ్ళైన తర్వాత ఇంకా నేను ఫస్ట్ మా హస్బెండ్ ఎటు వెళ్దాము అని అంటే కూడా నేను ఒకసారి గోవా పోవాలని ఉండే, ఎట్లుంటుందో చూడాలని ఉంది అందరు చెప్తారు కదా. ఇప్పుడు ఫ్రెండ్స్ అందరికీ ఒక గిల్టీ ఫ్యాంటసీ అది, వెళ్ళాలి గోవా ట్రిప్ ఏందో చూడాలి, అసలు అక్కడ ఏముంటుంది చూడాలి అని. సో నాకు అది ఉంటుండే గోవా వెళ్ళాలి వెళ్ళాలి అని. సో ఆయన సర్ప్రైజింగ్ ఇట్లా ప్లాన్ చేసి రేపు మనం వెళ్తున్నాము అని చెప్పి తీసుకెళ్ళింది అనమాట. అట్లా ఫస్ట్ ఫ్లైట్ ఎక్కడం ఆయనతోటే అండ్ తీసుకెళ్ళింది నేను అనుకున్న డెస్టినేషన్ గోవాకి. సో అది మెమరబుల్ నాకు.
ఓకే. తెలంగాణ అంటే మన కేసీఆర్. కేసీఆర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
The great leader అండి. ఆయన వల్లనే ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను నేను, తెలంగాణ నాది, మనది, మన తెలంగాణ. ఇప్పుడు మనకి చూడండి టూ థౌజండ్ టెన్ బ్యాక్ చాలా మందికి తెలీదు తెలంగాణ అని ఒక ప్లేస్ ఉంది, హైదరాబాద్ తెలంగాణకి బిలాంగ్ అవుతుంది, తెలంగాణ స్లాంగ్కి ఇంత క్రేజ్ ఉంటుంది అని ఎవ్వరికీ తెలీదు. ఆంధ్రప్రదేశ్ అని ఒకటే తెలుసు. సో మామూలు జనరల్గా ఆంధ్ర మాట్లాడే వాళ్ళు వీళ్ళ వరకే ఉంటారు అని అనుకుంటుండే నేను. లిటరల్లీ నేను కూడా అట్లనే అనుకుంటున్నా, ఆంధ్రప్రదేశ్ అంటే మనం ఆంధ్ర మనం ఆంధ్ర అన్నట్టే అనుకుంటుండే. ఎందుకంటే మనకు మన స్టేట్లో ఆంధ్రప్రదేశ్ అంటాం కదా. సో ఇట్లా సపరేట్ ఇట్లా ఒక తెలంగాణ అన్నట్టు ఉంటుంది అన్నట్టు ఆ ఏజ్లో అయితే తెలియదు నాకు. సో ఇట్లా మన తెలంగాణ నుంచి గొడవలు బందులు జరుగుతుంటే హ్యాపీ అయ్యేది నాకు. స్కూల్ లేదు ఏం లేదు, బంద్ అని హ్యాపీ ఇంట్లో కూర్చోవచ్చు అని ఉంటుండే నాకు.
ఆ!
సో మా డాడీ అట్లా కూర్చోబెట్టి చెప్తుండే అనమాట, ఎక్కడైనా స్కూల్లో చెప్పిరా నీకు తెలంగాణ గురించి అని చెప్పి, ఇట్లా ఇన్ని స్టేట్స్ ఉంటాయి ఇంతమంది ఉంటారు అన్నట్టు ఇట్లా చెప్పిరా ఏమన్నా అని చెప్తుండే. సో నాకు అప్పుడు అనిపించింది, ఇప్పుడు మనం ఇండిపెండెన్స్ డేని ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటాం మన ఇండియా అన్నట్టు మనకు ఒక కంట్రీ ఉంది అని చెప్పి. ఎవరికైనా కూడా ఇప్పుడు అబ్రాడ్ వెళ్ళినా కూడా లేకపోతే కొంతమంది హాస్టల్లో ఉన్నాడు వాళ్ళ ఊరిని మర్చిపోరు. ఊరికి వెళ్తే ఎంత ఆనందం వస్తుంది, అరే మా ఊర్రా మన ఊర్రా అన్నట్టు చెప్పుకుంటారు. వాళ్ళ ఊర్లో ఉన్న గొప్ప ప్లేసెస్ గురించి చెప్పుకుంటారు. అట్లా అప్పుడు మనకు చెప్పుకోవడానికి ఏముంది కూడా నాకు తెలిసేది కాదు. ఇప్పుడు ఎంత ప్రౌడ్గా చెప్పుకుంటాం, హైదరాబాద్ మనది, చార్మినార్ మనది, గోల్కొండ మనది, రుద్రమదేవి మన వారియర్ అని చెప్పి ఎట్లా చెప్పుకుంటున్నాం. సో ఇదంతా ఎట్లా పాసిబుల్ అయింది, తెలంగాణ వచ్చిన తర్వాతనే పాసిబుల్ అయింది, అంతకుముందు ఎవరేం చెప్పలేరు. అందుకని నాకు కేసీఆర్ గారు అంటే చాలా రెస్పెక్ట్, చాలా ఇష్టం ఆయన అంటే. మీరు నమ్మరు కానీ ఆయన మన టీ టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినప్పుడు ఆయన కూడా అంత ఫీల్ అయిండో లేదో కానీ ఓ రోజు అంతా నేను ఎటో ఆలోచిస్తున్నాను అసలు ఏమైపోయింది కేసీఆర్ గారు ఓడిపోవడం ఏంటి. మళ్ళీ చాలామంది పోస్టులు పెట్టినారు, ఇదేంటి అసలు అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్, ఇది టీఆర్ఎస్ ఎందుకు రాలేదు అది ఇది అని చాలా మంది పెట్టినారు. మరి ఎవరు ఓటేసినట్టు నాకు అర్థం కాదు, అందరు అట్లా అట్లా ప్రతి ఒక్కరు ఫీల్ అయి పెట్టేస్తున్నారు రీల్స్ అందరూ. మరి ఎవరు ఓటేసినట్టు, ఎవరు సంతోషంగా ఉన్నట్టు నాకు అర్థం కాలేదు అప్పుడు.
అవును.
సో ఆయన కూడా ఫీల్ అయిండో లేదో తెలియదు కానీ నేను మాత్రం చాలా ఫీల్ అయినా. మెయిన్లీ కేటీఆర్ గారు అసలు మనకి ఆఫ్‌కోర్స్ నేను ఒప్పుకుంటా. చాలా మంది యువత చాలా మంది ఉన్నారు. జాబ్స్ చాలా తక్కువున్నాయని. కానీ ఎంతో అంత మనకి జాబ్స్ వచ్చినాయంటే అది ఆయన చాలా స్ట్రగుల్ చేశాడు. చాలా మంది కంపెనీస్‌ని తీసుకొచ్చిండు మన హైదరాబాద్‌కి. ఇప్పుడు మన హైదరాబాద్ ఇప్పుడు one of the top I T సెంటర్‌గా ఉంది అంటే ఇప్పుడు మన తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన అది ఆహ్, డెవలప్ చేయాలి అని అనుకోని చేసిన తర్వాతనే మనకి ఈ పొజిషన్ ఉంది ఇప్పుడు.
అవును.
సో, అందుకని I respect both of them అన్నమాట.
మొత్తానికి నీ లైఫ్లో బాగా సపోర్ట్ చేసే పర్సన్ ఎవరు?
నాకా మా డ్యాడీయే ఎక్కువ. నేను ఏదంటే అది అంటాడు. నేను తప్పు చేసినా ఆయన ఒప్పే అంటాడు.
డాడీ వల్లనే కదా ఈ స్లాంగ్ కానీ, పవర్ కానీ, పౌరుషం కానీ వచ్చింది డాడీ వల్లనే.
అన్నీ అన్నదే. ఆ బ్లడ్ గ్రూప్ కూడా ఆయనదే.
మంచి మూమెంట్ ఏమన్నా ఉందా డాడీతోని చిన్నప్పుడు?
డ్యాడీ తోటా? చిన్నప్పుడంటే ఇదే ఆయన నేను ఏది అడిగినా కాదనడు. ఇట్లనే టెన్త్‌లో నాకు టాప్ వచ్చిందని ఇగో ఈ డైమండ్ రింగ్ చేపించిండనమాట. అప్పట్లోనే ఇది చాలా కాస్ట్. అంటే టూ థౌసండ్ టెన్‌లోనే ఇది ఆల్మోస్ట్ సిక్స్టీ థౌసండ్ పడింది రింగ్. సో, నేను షాక్ అయినా అనమాట. సిక్స్టీ థౌసండ్ అంటే అప్పుడు చాలా బల్క్ అమౌంట్ కదా!
అవును.
టూ థౌసండ్ టెన్ టైమ్‌లో. ఆయన నన్ను తీసుకెళ్ళి ఇట్లా ఇదంతా కొలిపిస్తుండు. నా హ్యాండ్ సైజ్ ఎంత, ఫింగర్ సైజ్ ఇదంతా. ఎందుకు డ్యాడీ అంటే నీకు డైమండ్ రింగ్ చేపిద్దామనంటే మంచి మార్క్స్ వచ్చినాయి కదా! అని అన్నాడు. అసలు నేను నాకు గోల్డ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఏది అడిగినా నేను అదే అంటుండే. డ్యాడీ నాకు గోల్డ్ కావాలి, నాకు గోల్డ్ చైన్ కొని, నాకు ఇది కావాలి, అది కావాలి అని అంటుండే. సో, అట్లా దీనికి గోల్డ్ అంటే ఇష్టం కదా! అని ఫస్ట్ రింగ్ అది. నా చేతికున్న ఇట్లా రింగ్. అది చాలా బెస్ట్ మూమెంట్ నాకు. మా డ్యాడీ ఇంత కాస్ట్‌లీ గిఫ్ట్ ఇచ్చిండా నాకు అని. మళ్ళీ నేను బి బీటెక్‌లో ఉన్నప్పుడు కూడా మా డ్యాడీకి ఆఫీస్ కార్ ఉండేది. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. సో, ఆయన నార్మల్‌గా వెళ్ళిపోయేటోడు. మేము ఎట్లా అంటే ఆహ్, మామూలు కాలేజ్ బస్‌లో గానీ అట్లా వెళ్తుండే. అయితే నేనన్నా డ్యాడీ నాకు కార్‌లో పోవాలని ఉంది అని అన్నా. అంతే మా డ్యాడీ అసలు ఒక్క నిమిషం ఆలోచించలేడు ఆయన. నేను అంటే అప్పుడు కిడ్డిష్‌గా ఆయన సిట్యుయేషన్ ఎట్లుంది, ఏంది అని కూడా ఆలోచించకుండా నేను అడిగితే అసలు వన్ మినిట్ కూడా ఆలోచించకుండా ఆ మంత్‌లోనే బుక్ చేసిర్రనమాట. సో, మా చుట్టాలందరికీ కూడా తెలుసు. అట్లా బిడ్డ ఏదైనా అడిగితే ఆయన చేయకుండా ఉండడు అని. సో, హ్మ్, సో, ఆయనతో చాలా మూమెంట్స్ ఉన్నాయి. ఒకటి, రెండు కాదు. మాకు చెప్పాలంటే వన్ వీక్ ఒక మూమెంట్ వస్తూనే ఉంటది ఏదో ఒకటి. <chuckles> ఒక్కటంటే షేర్ చేసుకోలేను ఆయనతో.
ఎవ్రీడే కాల్ మాట్లాడుతూనే ఉంటావా మమ్మీ డాడీతోని?
రోజు అమ్మో! ఓ ఎవ్రీ డే కాదు. గంట, రెండు గంటలకోసారి ఇప్పుడు మన షో అయిపోయినాక కూడా మాట్లాడతా. <laughs> టూ, త్రీ అవర్స్‌కోసారి ఏదో ఒకటి చెప్తానే ఉంటా ఆయనతోని ముచ్చట్లు. మళ్ళీ కొట్లాడుకోమని కాదు. మేమిద్దరం ఎట్లా కొట్లాడుకుంటాం తెలుసా? ఫుల్ అలుగుతా ఆయన మీద. ఓ టూ, త్రీ డేస్ మాట్లాడకుండా కూడా ఉంటా నేను.
ఏ విషయంలో గొడవలు వస్తాయి డాడీకి మీకు?
ఇట్లనే ఎప్పుడైనా ఇగో డ్రింక్ హెవీ నేను తెలంగాణలో తాగడం అనేది కామన్. ఆయన ఎప్పుడైనా హెవీగా డ్రింక్ చేసిండనుకో ఏజ్ కూడా చూడాలి కదా! సో, ఆ మ్యాటర్‌లో రిస్ట్రిక్ట్ చేస్తా నేను. తాగొద్దు ఎక్కువ అని చెప్పి. సో, అట్లా ఏదైనా వస్తుంటాయి చిన్న చిన్న క్లాషెస్ ఏదో ఒకటి. అని ఇప్పుడు ఆహ్, ఏజ్ పెరుగుతున్నా కొద్దీ కొన్ని మర్చిపోతుంటారు. ఆయన ఏది ఎక్కడ పెట్టినా అని మర్చిపోతుంటాడు. సో, అట్లా అడుగుతుంటాడు. మమ్మీని ఏదైనా అన్నా కూడా నాకు కోపమొస్తదనమాట. నువ్వెందుకు అంటావు? నువ్వేండో పెట్టి మమ్మీని ఎందుకు అంటావు నువ్వు? అని నేను మధ్యలో ఉండి మాట్లాడుతుంటా. అట్లా చిన్న చిన్న కొట్లాటలు అయితుంటాయి మాకు.
ఓకే. మీ ఆయనకి ఆల్కహాల్ నువ్వే కొనిస్తావంట?
కొనిస్తా కాదు. తాగు అని చెప్తా అంతే.
అంటే బేసికల్లీ ఆయనకు అలవాటు లేదు మందు అసలు. సో, నేను పెరిగిన వాతావరణం అంతా చుట్టెట్లంటే మా చుట్టాలందరూ ఫుల్ తాగే పార్టీలనమాట. ఏదున్నా వాళ్ళు అదే ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
అవును.
ఈయనొక్కడు ఆణిముత్యంలాగా ఏమి ఈయన తాగనే తాగడు. వీళ్ళందరూ తాగుతుంటే ఈయనేదో స్టఫ్ తింటుంటాడు, లేకపోతే థమ్స్ అప్ తాగుతుంటాడు. నేను అనుకున్నా సరే పెళ్లయింది కదా! కొత్తలా అని ఇట్లా బిహేవ్ చేస్తున్నాడేమో, <smacks lips> నేనేమన్నా అనుకుంటా అని ఇట్లా ఉంటున్నాడేమో అనుకున్నా. ఓపిక పట్టిన ఒక వన్ మంత్, టూ మంత్స్ చూసినా నేను. ఈయన ఇంకా మారట్లేదు. ఈయన ఇట్లనేనా అని ఏంటి నువ్వు తాగవా అని అడిగినా. ఏ నాకు అలవాట్లేదు. ఒక హాఫ్ బీర్‌కి మించి నేను తాగలేను. అది కూడా ఫ్రెండ్స్ ఎవరైనా ఫోర్స్ చేస్తే. ఒక హాఫ్ బీర్ గాని అంతకు మించి నేను తాగను అని అన్నాడు. అట్లా ఎందుకుంటావు నువ్వు అసలు? కాదు వన్ వీక్ అంతా ఆఫీస్‌కెళ్తావు. ఎంత స్ట్రెస్ ఫేస్ చేస్తావు చెప్పు నువ్వు? నీకు స్ట్రెస్ రిలీఫ్ ఉండాలి కదా! ఇప్పుడు ఈ అబ్బాయిలందరూ ఎందుకు తాగుతారు? స్ట్రెస్ రిలీఫ్ కోసమే తాగుతారు. నువ్వేముంది ఓ సాటర్‌డే నైటో, సండేనో ఏముంది ఒక గ్లాస్ తాగు తప్పేముంది అందులో? ఎందుకు ఇట్లా ఉంటున్నావు అని అన్నా.
ఓకే.
సో, అట్లా అన్నా అంటే అందరు పెళ్ళాలు తిడతారే అట్లా తాగొద్దు అని. నువ్వేంటి నన్ను ఎంకరేజ్ చేస్తున్నావు అంటే ఎంకరేజ్ కాదు. ఇప్పుడు లైఫ్‌లో ప్రతీదీ ఎంజాయ్ చేయాలి. ఇట్లా మనం ఒకటే సర్కిల్‌లో కూర్చుంటే ఎట్లా చెప్పు? అన్నీ చూడాలి కదా! సో, తప్పేముంది తాగాలనిపిస్తే తాగు. ఏదో నా గురించి అన్నట్టు ఆగిపోకు. నీకు అలవాటు లేదంటే ఓకే గానీ, నువ్వు నా గురించి నేనేమైనా అనుకుంటా ఏమో అని తాగట్లేదంటే నేనేం అనుకోను. పర్లేదు నువ్వు లిమిట్‌లో ఉంటే నాకు హ్యాపీయే కదా!
ఓకే.
తాగు అని అంటుండే.
తాగుతుండేనా మొత్తానికి?
తాగుతారు లిమిట్‌లోనే.
లిమిట్‌లోనే. ఒక బియర్, రెండు బియర్?
వన్ బియర్. ఈ మధ్య కొద్దిగా మా వాళ్ళు అలవాటు చేసిర్రు టూ బీర్స్. ఇప్పుడు నేనే కట్ చేస్తున్నా. ఏంటి అప్పుడు నువ్వు నిన్ను తెచ్చుకున్నప్పుడు లేత బెండకాయలా ఉన్నావు నువ్వు, ఇప్పుడేంటి ఇంత ముదిరిపోయావు అని నేనే అని కట్ చేస్తున్నా అనమాట వద్దు అని.
ఆ! ఓకే. మీ బేబీ?
పాప నాకు టూ ఇయర్స్ అనమాట.
టూ ఇయర్స్ పాప. ఆఫీసు, పాప, రీల్స్ అన్నీ క్యారీ చేసుకుంటూ ఉన్నారు.
అన్నీ మేనేజ్ చేయాలి.
ఓకే. మీ అత్త వాళ్ళ సైడ్ ఫ్యామిలీ?
మా మా మామయ్య రిటైర్డ్ ఎస్‌పీ అనమాట. ఆహ్, సో, మా అత్తమ్మ హౌస్ వైఫ్.
ఓకే.
మామయ్య సైడ్ వాళ్ళది కొంచెం పోలీస్ బ్యాక్‌గ్రౌండ్ అనమాట. అందరం హైదరాబాదే.
మీకు నెగెటివ్ కామెంట్స్ కానీ, నెగెటివ్ మెసేజ్‌లు కానీ ఏమైనా వస్తుంటాయా?
వస్తుంటాయి అప్పుడప్పుడు. అంటే నేను తెలంగాణ కంటెంట్ పెట్టినప్పుడు వస్తది. కొంతమంది మన తెలంగాణ వాళ్ళు కూడా ఎట్లా అంటే మా ఇంట్లో అయితే ఇట్లా చేసుకోరు అని అంటారు. ఓకే భయ్ నువ్వు చేసుకోకపోతే చేసుకో. బట్ ఎంతమంది కనెక్ట్ అయితున్నారు? ఎంతమంది లైక్స్ కొడుతున్నారు? ఎంతమంది షేర్స్ కొడుతున్నారు? అంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ జనాలలో హండ్రెడ్ పర్సెంట్ ఒకటేలాగా బిహేవ్ చేయరు కదా!
అవును.
అందులో ఆబ్వియస్‌గా టెన్ టు ట్వంటీ పర్సెంట్ వేరేలాగా ఆలోచిస్తారు.
అవును.
సో, తెలంగాణలో ఇప్పుడు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఇట్లనే ఉంటారు. ఓ ట్వంటీ థర్టీ పర్సెంట్ వేరేలా ఉంటారు. నేను కనెక్ట్ అయ్యే వాళ్ళ కోసం పెట్టుకుంటున్నా. నువ్వు కనెక్ట్ కాకపోతే ఎందుకు స్వైప్ ఆప్షన్ ఉంది. స్వైప్
అదంతా ఎందుకు మేము తెలంగాణలో మా ఇంట్లో ఇట్లా ఉంటది కాబట్టి పెట్టుకుంటున్నాం.
పెట్టుకుంటున్నాం అంతే. ఏం చేయరు ఇట్లా అది ఇది అని పెడతారు. నేనేం అసలు యాక్చువల్లీ నాకు రిప్లై ఇచ్చే పని ఇవ్వరనమాట. తెలంగాణ వాళ్ళు మనోళ్ళే కామెంట్లు పెట్టుకుంటారు. నీ ఇంట్లో కాకపోతే నువ్వు మూసుకోరా మా ఇంట్లో అయితది ఇట్లనే అందుకే పెట్టిందని వాళ్ళే పెట్టుకుంటారు.
నిజమే కదా! ఫ్యాక్టే కదా!
నేను అదే అనుకుంటా వీళ్ళు అసలు నాకు శ్రమ కూడా ఇవ్వరసలు. వీళ్ళే చూసుకుంటారు అన్నీ అని.
అంతే.
జనరల్ కంటెంట్‌కి ఏం రాదు. తెలంగాణ కంటెంట్‌కి వస్తాయి నెగెటివ్ కామెంట్స్.
ఓకే.
కానీ నేనేం పట్టించుకోను ఇంక అవి.
లైఫ్ గోల్ ఏమన్నా పెట్టుకున్నారా?
లైఫ్ గోల్ ఏం లేదు గానీ నాకు సీరియల్స్‌లో చేయాలని ఇష్టం.
ఆ!
ఓకే, మొత్తానికైతే సీరియల్స్ కూడా
ఆ! ఎందుకో సీరియల్స్‌కెళ్ళాలని ఉం ఉంటది. అంటే ప్రతి ఇంట్లో మోగుతాం కదా మనం. సినిమా అంటే మూడు గంటలు చూసి మర్చిపోతారు. సీరియల్ అయితే ప్రతిరోజు ఒక గంటొస్తా. <laughs> అని అది ఏళ్ళ తరబడి వస్తూనే ఉంటుంది సీరియల్. సో, మనము జనాలకి ఇంకా బాగా తెలుస్తామని నాకు సీరియల్స్ అంటే కొంచెం.
మీరు ఫస్ట్ తీసుకున్న ఆల్కహాల్ ఏంటి?
నేను ఆల్కహాల్ తాగలేదండి. కళ్ళే తాగాను.
ఇప్పటిదాకా కా-
అంటే టేస్ట్ చేశాను. టు బీ ఫ్రాంక్ అబద్ధం ఎందుకు, నేను బ్రీజర్ టేస్ట్ చేషినా.
ఇంకా
అంతే, బ్రీజర్ ఒకటే టేస్ట్ చేషినా.
బియర్
లేదు. అమ్మో! అంత రిస్క్ చేయాలనుకోలేదు గూడా నేను. నేను తెలుసు కదా! ఇప్పుడు మా ఇంట్లో ఎట్లా అంటే నాకు ఎంత ఫ్రీడమ్ ఇవ్వాలో అంత ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే వాళ్ళకి నా మీద నమ్మకం కాబట్టి.
అవును.
నేను ఏది రాంగ్ స్టెప్ తీసుకోనని నమ్మకం కాబట్టే వాళ్ళు నాకు ఇంత ఫ్రీడమ్ ఇస్తారు. ఇప్పుడు నేను ఏ వీడియోస్ చేసినా కూడా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంది వాళ్ళ నుంచి. Because నేను ఒక తప్పు చేయనని వాళ్ళకి తెలుసు. సో, వాళ్ళకంత నా మీద నమ్మకం ఉన్నప్పుడు నేను ఇట్లాంటి పిచ్చేషాలేస్తే బాగోదు గదా! అందుకే. But why should boys have all the fun? అందుకే అని చెప్పి అప్పుడప్పుడు కజిన్స్‌తోని బ్రీజర్ అయితే టేస్ట్ చేషినా. సో, మిగతా ఏందంటే స్పూన్ అనమాట. స్పూన్‌తోని ఏదో ఇప్పుడు మనకి కుకింగ్ షోలలో యాంకర్స్ ఎట్లా టేస్ట్ చేస్తారు ఏదైనా వంట చూడమంటే, అట్లా ఒక స్పూన్ అట్లా టేస్ట్ చేసి వదిలేస్తుండే. ఓహో! దీని టేస్ట్ ఇట్లుంటదా అని. అంతే. అంతకు మించి వేరే కల్లు మాత్రం తాగుతాం అనమాట. ఏదున్నా మాకు కల్లు తెప్పియాలి, తెప్పిస్తేనే వస్తాం అంటాం.
Okay, thank you so much Navya గారు.
<chuckles>
చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.
బాయ్ అండి.